యా ఊరబ్బా మీది?
ఇదే.
ఏ ట్రై రైల్వే స్టేషన్లో దండిగున్నారు మీరంతా?
యా ట్రైన్ టైం వెళ్ళిపోయింది మాకు కందలకు పోతుంది.
కందల పోతున్న ట్రైన్ వెళ్ళిపోయిందా?
ఇంకా ఎలాగెలాగ పోయి మంచి ఛానల్ మంచి
యాడికి పోతున్నారు? యా యాడికి పోతున్నారు అంతా? బళ్ళారిగా?
బళ్ళారికి
బళ్ళారి సీడ్ కందులకా?
మళ్ళీ పడతాయంటే మేము పోతున్నామన్నా. మీరు ఎట్లా బాగుతాయో చూడండి కొంచెం.
యాభై బాగున్నాయో చెప్పండి అన్న.
అదే బాగుంటాయన్నా కందలు
కనుక్కుందాంలే. చెప్పన్నా, ఏమి ఎంత నిలబడిపోయినారు?
ఏం లేదన్నా, మా ఊరు నుంచి వచ్చేటప్పుడు లేట్ అయినా, మా ఊరు ఒక మంచినాడు నాగరాజు అని, ఆ అబ్బాయికి ఏ పని పాటలు ఉండవు.
అవు
అందరు మూడు గంటలకు గెలికినాడు. గెలికి ఆయన పని మళ్ళీ పండుకున్నాడు.
ఏ నేను పండుకోలేదన్నా. నేను పండుకు నేను కూడా అందరినీ లేపలేదుగా.
నాగరాజు అంటే నువ్వేనా?
నేనేనా?
మరి ఏదో చిన్న ఏమో కట్టి వినమంటున్నా, అందుకే లేట్ అయిందని చెప్తున్నారు మా పిల్లలు అంతా.
నాకెవరు లేరన్నా, చిన్న అమ్మ లేరు, పెద్ద అమ్మ లేరన్నా.
అది కరెక్టా లేదన్నా? మళ్ళీ వచ్చేటప్పుడు డోర్లోనే పోయినాడన్నా ఆయప్ప బయటికి.
యాలేదన్నా నా కాడ. యాడికి యాడికి పోతున్నా?
ఎవరో మళ్ళీ లవర్ ఉందట ఇంక డోర్లన్నా, ఆయమ్మ కాడికి పోయినాడు.
ఆ వాళ్ళు ఏం లేవులేనా?
ఈడ చూస్తే మాకు ట్రైన్ వెళ్ళిపోయిందన్న. ఇప్పుడు మాకు ఆరున్నరకు ఉంది. ఎట్లా మా భోజనాలు మా టీం పోతే మాకు లైన్లో కందులు దొరకవు. మరి మా పరిస్థితి ఏమన్నా చెప్పనా?
రైతు కష్టాలే ఇవన్నా.
రైతు కష్టాలు ఉన్న మనం మూడు గంటలకు లేచి మా బాధలు మా ఉంటే నీ బాధ నువ్వు చూసుకుంటే మా కథ ఇప్పుడు చూడు, మా బతుకు ఎట్లయ్యా?
రైతు కష్టము ఎవరికి తెలియదు, రైతు రైతుకి తెలుస్తుంది కష్టము. నాది బాధ కదా అది.
నీకేంటి బాధ? నువ్వు అన్ని సుఖాలు చూసుకొచ్చుకుంటే మా సుఖం చూడు.
అబ్బా,
డోర్లే మంచి రూమ్ పోయి
యాడికి పోతున్నారు నువ్వు? అనవసరంగా అంటారు మనుషులు. ఎట్లా
ఏ మా వాడు కూడా చెప్తుంది చూడు, రూమ్ పోయినామని చూడు.
రూమ్ పోయి వచ్చాను మంచి పోయి.
వీడు అందరికన్నా దొంగడు. నిన్నేమో రెండు నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, రెండు ఫుల్ బాటలు ఉన్నాయని మధ్యలోకి నేను
ఈడ చూస్తే మా మగ ఫోన్ చేసి దెంగతా ఉన్నాడు వెంకటేశ్వర రెడ్డి.
అయ్యో వచ్చానులే, వెనక ఎక్కుతానులే అని చెప్పు. బండి పెట్టు నీ తలకాయ ఇంకా పోతు. Stopping stopping stopping. మొత్తం రైతుల వల్ల కలిసి బళ్ళారికి పోతున్నాం ధనలక్ష్మి స్వీట్స్ తీసుకురావడానికి. అంతా మా ఊరు, మా అన్న శ్రీసంగుంతలన్న అందరం పోతున్నాం. ఓకే, రా రానా రానా రానా, సీటు దొరకవు మోనుడే.